శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులకు ఉభయ విభూతి నాయకత్వాన్ని అనుగ్రహించిన వారు ఎవరు? విష్ణువు విగ్రహాన్ని సముద్రంలో కలిపితే ఏమవుతుందయ్యా? ఆ ధర్మానికి ప్రచారకుడైన మూలపురుషుడు రామానుజులు. ఆయన్ని అరికడితే నీ కోరిక ఫలించినట్లే అంటూ రాజుకి నాలురాన్ విషం నూరిపోశాడు. మంచి కంటే చెడు త్వరగా ఫలిస్తుంది. కులోత్తుంగ చోళునికి ఈ విషం బాగా తలకెక్కింది. తిరుపతి యాత్ర నుండి వీరు శ్రీరంగం చేరారనే విషయాన్ని తెలుసుకున్నాడు రాజు. తన సైన్యాన్ని పంపి వాదన అనే మిషతో వారిని తెమ్మన్నాడు. ఒకవేళ సవ్యంగా రాకపోతే వారిని బంధించి అయినా ఆస్థానానికి తీసుకురమ్మని సైన్యాన్ని పంపించాడు. కులోత్తుంగుడి సైన్యం శ్రీరంగానికి చేరిన సమయంలో శ్రీ భగవద్ రామానుజులు అనుష్ఠానానికి లోపల వెళ్ళియున్నారు. అప్పుడు జరగబోయే అనర్థాన్ని శ్రీకూరేసులు పసికెట్టారు. శ్రీ రామానుజుల వారి ఆచూకీ తెలిస్తే ప్రమాదమని వారు తెలుసుకున్నారు. ఆ వచ్చిన కులోత్తుంగుని సైన్యానికి రామానుజులు ఎవరో తెలియదు. ఆ రామానుజుల వారి దండ కాషాయాలను తానే ధరించి తానే రామానుజులనన్నట్లుగా నటించారు. వెంటనే తమతో బయలుదేరాలని సైనికులు ఆదేశించారు. సభలో వాదానికి నిలువవలసి ఉంటుందని ఇది రాజాజ్ఞ అని తెలిపారు. శ్రీ కూరత్తాళ్వాన్లు ఒంటరిగా వెడితే ఏమవుతుందో ఊహించి శ్రీ మహాపూర్ణులు కూడా వారితో బయలుదేరాలని నిర్ణయించారు. వృద్ధులైన తండ్రి గారికి తోడుండాలని వారి కుమార్తె అత్తుళ్ళాయమ్మ కూడా వారితో బయలుదేరింది. శ్రీ మహాపూర్ణుల వారే తమ శిష్యులన్నట్లుగా వారి కుమార్తె శ్రీ అత్తుళ్ళాయమ్మని కూడా తీసుకుని శ్రీ కూరత్తాళ్వాన్లు రాజసభకు బయలుదేరారు. బయలుదేరబోతూ కూరత్తాళ్వాన్లు మొదలియాండాన్, ధనుర్దాసు మొదలైన వారితో భగవద్ రామానుజులను అతి జాగ్రత్తగా సురక్షిత ప్రాంతానికి, వీలైతే కర్ణాటక రాజ్యానికి పశ్చిమ దిశగా వెంటనే తరలించమని రహస్యంగా చెప్పి బయలుదేరారు. వారి పరిశీలన ఫలితమే మేల్కోట క్షేత్ర ఆవిర్భావానికి దారితీసింది. కులోత్తుంగుడి పాలన శ్రీరంగానికి ఉత్తర భాగంలో కళింగ రాజ్యం దాకా ఉంది. దక్షిణ భాగం మదురై వరకు ఉంది. అందుచేత రామానుజులు వారిని అక్కడ సురక్షితంగా ఉంచలేరు. పూర్తి పశ్చిమ దిక్కులోనైతే కళ్యాణ చాళుక్యుల పాలన జరుగుతోంది.
వీరు హోయసాల రాజుల సామంతులు. వీరికి కులోత్తుంగుడికి వైరం కనుక రామానుజులను అటువైపు పంపటమే శ్రేయస్కరమని శ్రీరంగానికి పశ్చిమంగా ఉండే తొండనూరు రాజ్యానికి తీసుకువెళ్ళి సురక్షితంగా ఉంచండని శ్రీ కూరేసులు తెలిపి తాము రాజసభకు బయలుదేరారు. వారి ఊహయే భవిష్యత్తులో శ్రీ రామానుజుల కీర్తి దిగంతాలకు వ్యాపించే సంస్కరణలకు దారితీసింది. శ్రీ రామానుజుల వారిపై చిన్నలు పెద్దలు అనే తేడా లేకుండా అప్పటి వారికి అందరికీ ఉండే ఆరాధ్య భావానికి ఇదొక చిన్న ఉదాహరణ మాత్రమే. చోళరాజు పండిత సభకి కూరత్తాళ్వాన్ పరిహారాన్ని తెచ్చారు. ఉగ్రవాదులతో నిండి ఉందా సభ. వాదనకి తర్కానికి చోటు కనిపించలేదు వారికి. పండితవాదం జరగాలనేది లక్ష్యం కానే కాదు కదా. తాను నమ్ముకున్న తత్వమే వాస్తవమని ముద్ర వేయించుకోవటమే ఆ రాజు లక్ష్యం. తాననుకున్న విషయాన్ని అంగీకరించని వారిని అంతం చేయాలి. వితండవాదం, మొండివాదమే వారి విధానం. శ్రీకూరేసులు మొదట శాస్త్రాన్ని వివరించి సభలో తత్వాన్ని నిరూపించే ప్రయత్నం చేశారు. వీళ్ల తీరు కూరత్తాళ్వానుకు విసుగు పుట్టించింది. శివాత్ పరతరం నాస్తి, శివుని మించిన పెద్దదేమీ లేదు అనమంటాడు. విసిగి వేసాగిన కూరేసులు ద్రోణమస్తి తతః పరం అని ప్రతిపాదించి ఊరుకున్నారు. శివమంటే ఒక తవ్వెడు అని అర్థం, ద్రోణమంటే నాలుగు తవ్వలు అని అర్థం. ద్రోణం అనేది నీవు చెప్పిన శివము కంటే పెద్దది అని కూరేసులు ముగించారు. రాజుకిది పుండు మీద కారం చల్లినట్లయింది. వెంటనే వీరి కన్ను తీయించాడు. తాను కోరినవారు వీరు కాదు, రామానుజులు తప్పించుకుని తమని మోసం చేశారని కూడా భావించారు. అహం దెబ్బతిని అవమానానికి మండిపడి శ్రీ మహాపూర్ణులు కూరత్తాళ్వాన్లు ఇరువురి నేత్రాలు పెగలింపచేశారు. మహాపూర్ణులు అప్పటికే నూట ఐదు సంవత్సరాల పెద్ద వయస్సు కలవారు. క్రూరంగా పీడించి సభలోంచి బయటకు తోయించేశాడ క్రూర నృపతి. ఎవరూ తోడుపడే సాహసం చేయలేకపోయారు. ఒంటరి అత్తుళ్ళాయమ్మ సహాయంతో వారిద్దరూ శ్రీరంగం దారి పట్టారు. వస్తూ వస్తూ మార్గమధ్యంలోనే బాధకు ఓర్వలేక నూట ఐదు సంవత్సరాల వృద్ధులైన శ్రీ మహాపూర్ణులు పరమపదించారు.
అది పదకొండు వందల రెండు. సాంప్రదాయాన్ని శ్రీ భగవద్ రామానుజులకు కూడా సంరక్షించటానికి శ్రీ కూరత్తాళ్వాన్లు, శ్రీ మహాపూర్ణులిరువురూ చేసిన త్యాగం, సాహసం కూడా విలువ కట్టలేనివి. ఆచార్య సంరక్షణ విషయంలో వారు చేసిన త్యాగమే కదా శ్రీ రామానుజుల వారిని మనకి దక్కించింది. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులకు ఉభయ విభూతి నాయకత్వాన్ని అనుగ్రహించిన వారు శ్రీరంగనాథుడు. మరికొన్ని విషయాల్ని తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.